కథాభిమానులందరికీ నమస్కారం అండి. మరి తెనాలి రామలింగ కథల్లో తెలివితేటలు, హాస్యము, తర్వాత మేధస్సుతో నిండిన కథలు ఉంటాయి. మరి ఈ కథలలో రాజు, మంత్రులు, ప్రజలు, రామలింగ కవి వీళ్ళందరూ ఉండి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటాం. ఈరోజు ఒక మంచి కథని మీకు వినిపించడానికి మేము ముందుకొచ్చాను. తెలుగువారి దీపకాంతికి లైక్ చేయడం మర్చిపోకండి. నేను అమ్మమ్మ చెప్పే కథలు, చందమామ కథలు, బొమ్మరిల్లు కథలు, బాలమిత్ర కథలు ఎన్నో కథలు చేశానండి. మీరందరూ అవి కూడా నన్ను ఆదరించండి, నాకు సపోర్ట్ చేయండి. మరి మన దక్షిణ భాగంలో విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు పరిపాలిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణరాజు ఆస్థానంలో తెనాలి రామలింగయ్య అనే రత్నం లాంటి మనిషి ఉండేవాడు. మన తెమ తెనాలి రామలింగయ్య వాక్చాతుర్యమే బుద్ధిబలంతోనే కాకుండా అనేక దేశాల్లో కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఒకనొక రోజున ఒక వ్యక్తి పెద్ద పెట్టెని తీసుకుని వచ్చాడు. రాయల ఆస్థానంలోకి వచ్చాడు. వచ్చి రాజుగారితో అంటున్నాడు, స్వామి, నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాను. ఈ పెట్టెలో కొన్ని విలువైన వస్తువులు ఉన్నాయి. మరి దీన్ని ఎక్కడ ఉంచితే బాగుంటుందో నాకు అర్థం కాలేదు. పరులకు ఎవరైనా ఇస్తే మోసం చేస్తారేమో, ఏమైనా దొంగతనం చేస్తారేమో భయంగా ఉంది. ఏం చేయమంటారు స్వామి అని అడిగేసరికి అందరూ కూడా కవులందరూ వినేసి ఊరుకున్నారు. అదే సమయంలో అక్కడ మన రామలింగ కవి ఉన్నాడు. రామలింగ కవి ఉండగానే రాయలవారు అంటున్నారు, ఏం రామలింగ, ఇతనికి నువ్వు సహాయం చేస్తావా? ఈ పెట్టెని తీసుకుని మీ ఇంట్లో పెడతావా అని అడిగాడు. అప్పుడు రామలింగ అంటున్నాడు, సరే నేను తీసుకెళ్తాను అని చెప్పేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ పెట్టెని వాళ్ళ ఇళ్ళలో పెట్టాడు. పెట్టిన తర్వాత అది తీసుకెళ్ళేటప్పుడు చాలా బరువుగా ఉందన్నమాట. మొయ్యలేక మొయ్యలేక తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు. పెట్టిన తర్వాత ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఒక నెల అయిపోయింది. నెల అయిపోయిన తర్వాత అతను మళ్ళీ వచ్చాడనమాట. వచ్చి ఏమన్నాడంటే, నేను స్వా రాయల వారిని కలిశాడు. స్వామి, నేను పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి అన్ని రకాలుగా కూడా నేను చాలా ఆనందం పొందాను. మరి ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నా పెట్టెని నేను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నాడు అనమాట. అంటే అప్పుడు రామలింగ ఇంటికి ఇద్దరు భటులను పంపించాడు. పంపించి ఆ పెట్టెగల వ్యక్తి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు అని చెప్పగానే ఆయన పెట్టెని చూశాడు. చూస్తే ఇంతకుముందు చాలా బరువుగా ఉన్న పెట్టె తేలికైపోయింది. ఏమిటిది, ఇంత బరువుగా ఉన్న పెట్టె తేలికైపోయిందంటే అని అనుకున్నాడు. అనుకుని రాయలవారి సభకి మామూలుగానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏమంటున్నాడంటే, ఏమిటో ఇచ్చేటప్పుడు పెట్టె చాలా బరువుగా ఉంది, మరి ఈ ఈ కొన్ని రోజుల్లో ఏమైందో, దాంట్లో వస్తువులు వాహనాలు ఎవరన్నా పట్టుకెళ్ళిపోయారా ఏమిటి అని కంగారు పడ్డారు. కంగారు పడి రాయలవారితో అన్నారు, ఏమో నాకేమీ తెలియట్లేదు, మరి చాలా తేలికైపోయింది పెట్టి అని చెప్పేసరికి రాయలవారు అంటున్నారు, బొట్టలతో సహా రాయలవారు అందరూ కూడా మరి రామలింగ ఇంటికి వచ్చారనమాట. వచ్చి చూడగానే అక్కడ ఆ పెట్టె ఓపెన్ చేశారు. చేసిన వెంటనే అది చాలా ఏం చేయాలో తెలియలా. ఈ లోపల కంగారు పడ్డారు. ఏమిటి ఈ ఇతను ఏమన్నా వస్తువులన్నా అపహరించాడా, రాయలింగ రామలింగ ఏమన్నా తీసేసుకున్నాడా అని రకరకాలుగా ప్రశ్నలు జరిగినాయి. అక్కడ సభికులందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి రామలింగయ్య దీంట్లో వస్తువులన్నా తీసేశాడా, ఎందుకు ఇలా తేలికవుతుంది అని. ఎప్పుడు కూడా రామలింగ వికట కవి కదా, ఆ కవిని ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో రకంగా బాధ పెడుతూనే ఉండేవారనమాట మాటలతోటి. అయినా మన తెలివైన రామలింగ తెలివిగానే సమాధానం చెప్పేవాడు. అప్పుడు ఏమైందంటే వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసి తాళం బద్దలు కొట్టారు. బద్దలు కొడితే అక్కడ అందులో ఏముందంటే పంచదార నిండుగా ఉంది. దాంట్లో దాంట్లో ఏ వస్తువులు కూడా లేవు. లేకపోయేసరికి రామలింగడు రాజుగారు చూసి ఆశ్చర్యపోయారు. ఏమిటి దీంట్లో ఏ వస్తువులు ఏవో ఉన్నాయని చెప్పాడు ఇతను, ఇందులో షుగర్ మాత్రమే ఉంది ఏమిటి అని అనేసరికి అక్కడ కొన్ని చీమలు దండ కట్టేసాయన్నమాట. ఏంటంటే ఏదైనా పంచదార తీపి పదార్థాలు ఏమైనా చూస్తే ఏమవుతాయి, చీమలు పసిగడతాయి కదా, పసిగట్టి అవన్నీ కూడా ఎక్కడికో పట్టుకుని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇలా పట్టుకెళ్ళడంలో డబ్బా అంతా ఆ పెట్టంతా ఖాళీ అయిపోయింది, తేలికైపోయింది అనమాట. అప్పుడు చూసి రామలింగ కవిని ఏమిటి ఇలా జరిగిందేంటని రాజుల వారు అడిగారు. నాకేం తెలియదు ప్రభు, తాళం వేసినది వేసినట్టుగానే ఉంది, నేనేం చేయలేదనేసరికి ఆ వ్యక్తిని అడిగారు, ఏమయ్యా ఏమిటి నువ్వు చేసిన పని ఏమిటి, నువ్వు వస్తువులు వాహనాలు ఇందులో పెట్టానన్నావు, ఇందులో ఏమీ లేవు, పంచదార పెట్టించావా నువ్వు అని అడిగితే, ఎవరో ఏదో చెత్త సలహా చెప్పారండి, ఆ సలహాతో నేను పాటించి మన రామలింగ కవిని ఇరుకులు పెడదామని అనుకుని ఇలా చేశానని చెప్పాడనమాట. అప్పుడు రాజుగారు రాయలవారు ఏం చేశారంటే, ఇలాంటి పనులు కూడా చేస్తారా మీరు, మన రామలింగ కవి అంటే ఎంతో చక్కటివాడు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు, ఎలాంటి సమస్యను తీసుకురానివాడు కదా. అలాంటి వాడికి ఈ అపనమ్మకాలు చేయడము, ఇతన్ని నిందించడము చాలా తప్పు కదా అనేసరికి అతను ఏం చేశారంటే వెంటనే రాజుగారి కాళ్ళ మీద పడి, రామలింగ కాళ్ళ మీద పడి, క్షమించండి ప్రభు, ఏదో తెలియక చేసిన తప్పుని క్షమించండి అని చెప్పేసి అనుకుని బాధపడ్డాడు. బాధపడి ఆయన క్షమాపణ కోరుకున్నాడు అనమాట. ఇది ఇలా జరిగింది విషయం. మరొక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేని, ఒకసారి మన విజయనగర సామ్రాజ్యంలో ఏమైందంటే ఒక చిన్న సంఘటన జరిగింది. ఏంటంటే దీపావళి దగ్గరికి వస్తుంది. దీపావళి దగ్గరికి వస్తే ఊరంతా చీకటిగా ఉంటుంది కదా. అలాంటి సమయంలో మన రాయల వారు ఏం చేశారంటే ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఏ ఎవరిల్లు అయితే మంచి దీపాలతోటి వెలుగుతూ ఉంటుందో వాళ్ళ ఇంటికి నేను పదివేల వరహాల రూపాయలు వరహాలు వాళ్ళకి ఇస్తాను అని డప్పేయించాడు. అప్పట్లో డప్పేయించడం అంటే ఒక వ్యక్తి ఒక డోలక్ పట్టుకుని దాంతోనేమో గట్టిగా అరుస్తూ మన రాజుగారు ఆజ్ఞ అని చెప్తూ గట్టిగా చెప్పేసరికి అందరూ కూడా నాకు బహుమతి వస్తుందా, నాకు బహు బహుమతి వస్తుందా అని చెప్పి అందరూ ఎంతో సంతోషంగాని అందరి ఇళ్ళని కూడా ఎంతో అందంగా అలంకరించేసుకున్నారు. చాలా చక్కగా దీపాల వెలుగులో ఇల్లు ఎంతో బాగా మెరిసిపోతుంది అనమాట. అలాంటి సమయంలో రాజుగారు మన తెనాలి రామలింగ ఒక భటుడు గుర్రాల మీద ఊరంతా చూడడానికి వెళ్ళారు. మరి అంటే బహుమానం బహుమతి ప్రకటించినప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఏ ఇంటికి ఇవ్వాలి అని ఆలోచన ఉంటుంది కదా మరి అని వాళ్ళు సాయంత్రం సమయంలో అలా బయటికి వెళ్తుండగా అక్కడ ఒక ఇంట్లో చాలా బాగా కొన్ని వందల దీపాలతోటి ఇంట్లో వెలుగు కనిపిస్తుంది. వెలుగు కనిపిస్తుంటే, ఏ రామలింగ ఎలా ఉంది ఈ ఇల్లు, ఈ ఇంటికి మనం బహుమతి ఇద్దామా అన్నారు రాయలవారు. స్వామి మీరు కంగారు పడకండి, వంద దీపాలు పెడితేనే అక్కడ వెలుగు కనిపించింది. ఒకే ఒక్క దీపంతోని మన ఒక చోటకి మిమ్మల్ని తీసుకెళ్తాను నేను, అక్కడ మీరు చూతురు కానీ ఒక్క దీపంతో ఇల్లంతా వెలుగు అని చెప్పేసరికి, ఏమిటి రామలింగ, ఒక్క దీపంతో ఇల్లంతా వెలిగిందా వెలుగుందా, ఏమిటది, అది చాలా గొప్పగా ఉంది, ఎక్కడికో నాకు చెప్పవా, మనం అక్కడికి వెళ్ళి చూసొద్దాము అని అంటారన్నమాట. అలా అనేసరికి అక్కడ ఏమవుతుందంటే అలా వాళ్ళు ముందుకు ఎక్కడికెక్కడో వెళ్ళారు. వెళ్ళేసరికి ఒక ఋషీశ్వరుడు ఏం చేశారంటే పిల్లలకి విద్యని బోధిస్తున్నారు. ఒక పక్కన ఆడపిల్లలు, ఓ పక్కన మగపిల్లలు కూర్చున్నారు. కూర్చుంటే వాళ్ళకి అన్ని రకాలుగా కూడా విద్యని నేర్పిస్తున్నాడు అనమాట. మంచి మంచి పద్యాలు కూడా చెప్పిస్తున్నాడు. ఎలాంటివంటే మంత్రం చెప్పించాడు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అందరూ కూడా ఏకకంఠంతో చెప్తున్నారనమాట. అయినా రాయలవారు రామలింగ కలిసి ఆ ఇంటి దగ్గరికి బయట నుంచున్నారు. బయట నుంచుంటే లోపల విపరీతమైన వెలుగు కాంతి వెదజల్లుతుందన్నమాట. అప్పుడు రాయలవారు అంటున్నారు, అబ్బా ఈ ఇల్లు, ఈ పర్ణశాల ఎంత అందంగా ఉంది, ఎంత వెలుగునిస్తుంది అని అనుకున్నారు. అనుకుని లోపలికి వెళ్ళేసరికి అందరూ కూడా ఎంతో భక్తిభావంతో మన ఋషీశ్వరు చెప్పిన మాటల్ని చక్కగా చెప్తూ వర్ణక్రాలతో వర్ణిస్తూ ఆయన పద్యాన్ని చెప్తూ ఉంటే వాళ్ళెంతో చక్కగా విని ఆ పనే చేస్తున్నారు వాళ్ళు కూడా. అక్కడ అనే జ్యోతిని వెలిగించారనమాట. అప్పుడు రాయలవారు చూస్తున్నారు. రామలింగన్ అంటున్నాడు, ఏమండి స్వామి, ఒకే ఒక్క లైట్ అండి, ఎంత ఉందో చూసారా, ఒకే దీపం, కోటి వెలుగుల కాంతితో ఈ పర్ణశాల ఎంతో వెలిగిపోతుంది చూసారా మరి మీరు అనేసరికి, అవునవును రామలింగ, చాలా బాగా చూపించావే నువ్వు, నిజంగా ఒక్క దీపంతో ఇంత జ్ఞానజ్యోతిని వెలిగించిన ఈ ఋషీశ్వరుడికి నేను పాదాభివందనం చేస్తున్నాను అని చెప్పాడనమాట. చెప్పగానే ఆయన కూడా రమ్మన్నాడు, లోపలికి రమ్మన్నాడు, వచ్చి కూర్చోమని చెప్పాడు. ఇంతమంది పిల్లల్ని మీకు విద్యాదానం చేస్తున్నారే, నిజంగా దక్కవలసిన బహుమతి మీకే దక్కాలి అని చెప్పేసి రాయలవారు ఏం చేశారంటే పదివేల వరహాలని ఆయనకి చేతిలో పెట్టి ఈ ఆశ్రమానికి అవకాశ అవసరమైన వాటికి, పిల్లల విద్యాబుద్ధులకి అన్నిటికీ ఏమేం ఖర్చు అవుతుందో అదంతా నేనే భరిస్తాను, నేను, మీరు పిల్లల్ని తీర్చిదిద్దండి అని చెప్పారనమాట. అలా చెప్పడంతోనే ఋషీశ్వరుడు చాలా సంతోషపడ్డాడు. ఎప్పుడైనా సరే ఎవరికైనా ఇలాంటి గురువులకి ఏదైనా అవసరమైనప్పుడు రాజు కనుక సహాయం చేసినట్లయితే వాళ్ళ యొక్క మేధాశక్తితో గురువుల్ని, పిల్లల్ని ఇంకా ఎక్కువ చక్కగా వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించి మంచి జ్ఞానంతో ఒక తారక దివ్య తారకల లాంటి పిల్లల్ని తయారు చేయొచ్చు. మరి అందుకే శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళకి కావాల్సిన అన్ని అవసరాలు కూడా ఇచ్చి వాళ్ళకి కొన్ని వేల బహుమతులు ఇచ్చి ఆ గురువు విద్యాపీఠానికి చాలా బాగా కృషి చేశారనమాట. మనం తెలుసుకున్న విషయం ఏంటంటే జ్ఞానం అనే దీపంతో వెలిగిస్తే అది ఎంతో గొప్ప వెలుగునిస్తుందని మన రామలింగ కవి మన రామకృష్ణ వారితోని వివరించి చెప్పారు. చూసారా పిల్లలు ఎంత చక్కగా చెప్పారో. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.